లేదు మేడం, వాడు మాకు అటుకు పోతే చచ్చిపోతాం మేడం, మాకు ప్రాణానికి అపాయం. ఇద్దరు ఇద్దరు పోతాం.
మేడమా, ఇప్పుడు వాడు నా కొడుకే కొట్టినాడు మేడమ్మా. సురేష్ అనే మనిషి కొట్టినాడు. నా పాలే కొట్టింది, ఇంటికి పట్టుకొని కొట్టింది, నన్ను కూడా రెండేళ్ళు కొట్టినారు.
ఎవరిని కొట్టినారు ఇప్పుడు?
నా భార్యను కొట్టినారు మేడం. నా భార్యని కొట్టినారు. కొట్టిన తర్వాత ఎవరు ఆటోలు వస్తే కూడా వద్దు, ఎవరు రావద్దు అన్నట్టు అంటే మూడు ఆటోలు వచ్చినప్పుడు తిరిగి పంపించినారు. నాను పోలీస్ స్టేషన్కి వెళ్ళి పైకేసి ఏడు దొరుకుని వచ్చి ఎస్ఐ గారు వచ్చి మమ్మల్ని కాపాడాడు మేడం.
పేరు జిమల్దిన్ మేడం, నా పేరు మాణిక్య. ఇంట్లోన రట్టి చేస్తుంటే ఇగ్గుకొని వచ్చి ఇద్దరు పెండ్లం మొగుడు కొట్టారు. కొడుకులు, కొడుకు సురేష్.
భార్య పేరు?
సరిత.
ఎందుకోసం కొట్టారమ్మా?
ఏం లేదు మేడం, ఒక్కొక్కనే చేను తగ్గిపోతే చేనుతోనే కొడతారు. ఇంటికి వస్తే ఇంటికే కొడతారు. అప్పుడు రెండు సార్లు ఇద్దరు రాకులు మంట కొట్టారు. ఇప్పుడు రెండోసారి మేడం, మూడోసారి.
ఎందుకంటే ఎందుకోసం, ఏం కావాలంట వాళ్ళకి?
ఏం లేదు, ఉండకూడదు మీరు. మీరు ఉండకూడదు, ఈ ఆస్తి ఇడిచిపెట్టి ఎక్కడైనా దూరం పోండి, ఈడుండే ఉండద్దు, లేకుంటే చంపుతాం చూడే. ఈ ఊర్లో ఒక బాయ్ అతన్ని చంపారు కదా, అతన్ని చంపినట్లు చంపుతాం చూడు మిమ్మల్ని ఇద్దరిని.
అంటే ఏం తాగుతాడా మీ కొడుకు?
తాగడు మేడం.
ఏం చేస్తాడు మళ్ళీ?
బడి చెప్తాడు.
బడి చెప్తాడు. ఎక్కడ?
ఉరుకుందులోన.
అంటే ఎట్లా కొట్టినారమ్మా మీకు?
కడితే కొట్టి, ఎంటికలు పట్టి కిందికి దొబ్బి కాలు బింద కాలు పెట్టి ఇట్లా పటక్కన్నారు. ఈ చెయ్యి బింద ఈడి ఇరిసి ఇట్లా చెయ్యి ఇరిసారా.
అంటే ఎవరెవరు?
ఇద్దరే, పెండ్లం మొగుడే. ఆయన మా ముసలోడు ఉండలేదు, వంకాయలు దానికి ఊర్లోకి వెళ్ళాడు. ఆయన ఉంటే కానీ కొడుతుంటారు ఆయన కానీ. ఆయన తప్పించుకొని పోయాడా.
పక్కన ఇంటి వాళ్ళు ఎవరు రాలేదా?
రారు మేడం. వాని గొబ్బువి గాడిదలు పోతారా లేదా మా ఇంటి తనుంటే అని అంటుకున్నాడు అందరినీ, పెద్ద పెద్దోని.
ఎంతమంది అమ్మా మీకు కొడుకులు?
ముగ్గురు మేడం.
ఇప్పుడు కొట్టిన అతను ఎన్నో అతను?
లాస్ట్ అతను అతనే.
ఎందుకు అంటే ఎందుకోసం అతనికి ఒకటేనా అది ఆస్తి, మీది లేదా?
మంచి కింద ఇచ్చాం మేడం.
మళ్ళీ ఏమంట, ఇంకా ఏం కావాలంట?
మాకు అర్ధ ఎకర ఇచ్చారా? అర్ధ ఎకరా అమ్ముకుంటామంటే అప్పు పోసుకునేరు. 8 లక్షలు అప్పు ఉన్నది. అర్ధ ఎకర ఇచ్చారా? అర్ధ ఎకరా అమ్ముతామంటే బూతు బాటలు అంటాడనమాట. ఏ గాడిది, నీవింతగా చీర కట్టావా అంటాడు మేడం నన్ను. ఎందుకు తిరుగుతున్నట్లు నీవు ఆడదా, నీవు గాడిదా, అయ్యప్ప తొన్ను దాన్ని అని రెండు చేతులు పట్టుకొని బిదురు బొంగు తీసుకొని కొట్టించాడు మేడం. వెనక్కి బెన్నకి అమ్మా.
మళ్ళీ మిమ్మల్ని ఇక్కడ ఎవరు తీసుకొచ్చారమ్మా?
పోలీస్ అట్లా సారు మా ఊరికి వచ్చారు.
అంటే
ఆట రెండు ఆటలు వచ్చా. ఒక ఆటని మరి తిరిగి పంపించాం. మా అమ్మని వేసుకొని పోతే నీ ఆటకి మరదలేదు చూడండి కొడుక అని కసి వాడిని తిట్టి పంపించా. మరి ఇంకా ఒక పిల్లగాడు వచ్చా. ఆ పిల్లగాడు వస్తే ఆ పిల్లగాడిని తిట్టి దానికి ఏమయ్యేదా, దానికి ఏం తగిలేదా, ఏం తగిలేదు ఫోన్ అది ఒక అబ్బితే మా ఇంట్లో పూనుచుకుంటాం చంపుకొని మీరు ఎవరు అని వాడు అంటే తిట్టారు. ఇంటి పక్కన మా సొంత మా చిన్నమ్మ కోడళ్ళు వచ్చి వచ్చేగ్గ లేదు దవద్దండి గాడిదలా అంటాడు.
మళ్ళీ ఎవరు వాళ్ళు పోయినారు కదా, మళ్ళీ ఎవరు తీసుకొచ్చినారు ఇక్కడికి?
అది అంబులెన్స్ తెచ్చిద్ది మేడం.
అంటే
సార్ ఎస్ఐ సార్ పంపించాడు.
హ్మ్.
ఎస్ఐ సారే వచ్చాడు ఊరికి, కోసిగి ఎస్ఐ సారు.
హ్మ్.
ఇద్దరు జవాన్లు వచ్చారు సారు.
హ్మ్.
అతను వచ్చి అతన్ని పట్టుకొని వచ్చారు ఇద్దరు. ఈ సార్ మా కమలేసు ఎవరు ఇట్లా ఆట వాపస్ పంపిస్తారంటే ఆ సారు పిలిస్తే కానీ దాలేదు ఆటలు. మమ్మల్ని పెద్ద పెద్ద మాట్లాడతాడమ్మా ఆడతాడు సార్ మా వల్లమంటానంటారు ఆటవో. ఇంకా ఆటవో ఎవరో చెల్లెమంటే అంబులెన్స్ ఫోన్ చేసి సారో ఫోన్ చేసి పిల్లంపించారు అంతే.
హ్మ్.
అతనుంటి ఇక్కడ తెచ్చేసారు మేడం.
మీ పేరమ్మా?
మాణిక్యం.
కొట్టినారు మేడం, నా భార్యని కొట్టినారు. కొట్టిన తర్వాత ఎవరు ఆటోలు వస్తే కూడా వద్దు, ఎవరు రావద్దండి అంటే మూడు ఆటోలు వచ్చినా కూడా తిరిగి పంపించినారు. నాను పోలీస్ స్టేషన్కి వెళ్ళి పైకేసి ఏడు దొరుకుని వచ్చి ఎస్ఐ గారు వచ్చి మమ్మల్ని కాపాడాడు మేడం. అంతే మేడం. పోలీస్ స్టేషన్లో మాకు రక్షించి మమ్మల్ని బతికినారు మేడం. మమ్మల్ని దక్కనియరు మేడం, చంపుతారు మేడం, మమ్మల్ని చచ్చిపోతాం మేడం.
అవును, చచ్చిపోతుంటుంది మేడం నిన్న.
లేకుంటే పోలీస్ స్టేషన్లో వచ్చి మమ్మల్ని కాపాడారు మేడం. నన్ను ఏరియా వాళ్ళు బండి ఇప్పుకొని పోయి వచ్చి స్టేషన్కి నా బీగం షో కూడా తాళం పుచ్చుకున్నాడు, నన్ను కూడా కొట్టినాడు మేడం. ఏరియా వాళ్ళని బీగాలు చలిపించుకొని వచ్చి అయ్యకి ఫోన్ చేసి ఎస్ఐ గారికి ఫోన్ చేసి అయ్యా కాపాడినాడు మేడం. కానిస్టేబుల్ ఇద్దరు పంపించి వాళ్ళ మమ్మల్ని రక్షించి ఆమ్లెట్కి ఫోన్ చేసి అతనికి పంపించినారు మేడం. చేస్తాను మేడమ్మ, ఇప్పుడు ఊరుకుందరే చేస్తాడు మేడమ్మ.
ఇక్కడ చూడు ఇంతకు.
హ్మ్.
మేడం చెప్తాడు మేడం.
హ్మ్.
టీచర్ పని చేస్తాడు మేడం, టీచర్ పని చేస్తాడు మేడం.
హ్మ్. ఎందుకోసం కొట్టినాడు మిమ్మల్ని?
ఎందుకోసము మీరు వదిలేయండి, ఇల్లు వదిలేయండి, మిమ్మల్ని ఇద్దరిని చంపుతాను. వాళ్ళిద్దరు కొడుకులు కోడళ్ళు లేరు, అటటకు వచ్చి చనిపోయింది, మాకే ఆశ వస్తుంది, మాకే చేస్తున్నామని చంపుతానని. పొలంలోన బోరు నాదే, నాకు దాంట్లో నీళ్ళు కట్టొద్దండి, ನಾನು సెలుకుతాను నరుకుతాను మిమ్మల్ని నరికి ఈడ బోనిస్తే కూడా ఎవడు అడిగే దిక్కులేదమ్మా నిన్ను, నీ ఇంజిన్ దాకా నీళ్ళు పోస్తాను, ఇంజిన్ జడుపుతాను, ನಾನು ఎది మీద అంగి పట్టుకేసి నన్ను వదిలే పెట్టుకుంటే నువ్వు చంపేసి అంటానని భార్య అంటుంది మేడం.
ఇంజిన్ లేక దేవబోస్తారు.
మమ్మల్ని దక్కనేరు మేడం. వాడిని ఏం చూస్తావు, చంపేయి, కాళ్ళు చేతులు ఇరగొట్టు, చంపేసిడండి, మనకి ఆస్తి వస్తుంది, అంతా వస్తుంది. వాళ్ళు దారు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది ఒకడు, ఒకడు ఊరిడిచి పెట్టిపోయినాడు, మనకైతే ఇది ఇంత అవుతుంది, చంపేయండి అంటే అంత అంటుంది మేడం. ఇంక మా అయ్యి ఎస్ఐ గారు మాకు కాపాడినాడు మేడం. కానీ మమ్మల్ని దక్కనిచ్చినాడు. కేసు కావాలి మేడం. మూడు నాలుగు సార్లు మేడం కొట్టేకి, ఒకసారి రెండు సార్లు మేడం. ఎట్లా కూడా పంచించినాం మేడం, వచ్చింది సాధారణ పంచించినాం మేడం, పంచించినాము. బోరు నడిపంది దాంట్లో వచ్చింది మేడం.
తక్కువే వచ్చింది మేడం.
నడిపంది దాంట్లో వచ్చింది మేడం బోరు. తాను దాంట్లో బోరు చేసుకున్నాడు మేడం. నాకు సంబంధము, నాను బోరు వేసినాను, నీళ్ళెందుకు కొడతావని బుసరెడ్డి, ఇస్రాయేల్, హుసేని, బుసరెడ్డి, హుసేని వాళ్ళు వచ్చి ఆపినారు మేడం. సిలిక్తను కొట్టకు వచ్చిండే. మరి మొన్న కొట్టేటప్పుడు ఆంజనేయ, గోగొట్ట ఆంజనేయ, మరి ఇక గోగొట్ట నరసయ్య వచ్చి ఎద మీద కాళ్ళు పెట్టికేసి కొట్టినాడు మేడం నన్ను కూడా. కొట్టి పుర్దిప్పినాడు మేడం.
ఎవరికి?
సురేష్, నా భార్యని.
ఏమైతాడు సురేష్ నీకు?
కొడుకు మేడం.
నీ పేరేం తాత?
నా పేరు అలయ్య మేడం. ఇన్ని.